కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధానంగా బీసీలు ఏ విధంగా అయితే ముందుకు వచ్చిండ్రో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సముచిత స్థానం లేదనడానికి ప్రత్యేక ఉదాహరణలు చాలా ఉన్నాయి. ప్రధానంగా కార్పొరేషన్ చైర్మన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే బీసీలకు తీవ్ర అన్యాయమే జరిగింది. దాంట్లో ప్రధానంగా చిన్నారెడ్డి గారు, శివసేనారెడ్డి, గురునాథ్ రెడ్డి, ఏపీ జితేందర్ రెడ్డి, తర్వాత జగదీశ్వరరావు, కేవీఎన్ రెడ్డి, సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఇంకా రెడ్డిలదే తప్ప బీసీల ఉనికే లేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో. అదేవిధంగా నిన్ననే సీతా దయాకర్ రెడ్డి చివరిగా మిగిలిన పోస్టు ఆమె కూడా కాంగ్రెస్ పార్టీకి మొన్న రీసెంట్గా అంటే ఎలక్షన్ ముందు, గత ఎంపీ ఎలక్షన్ ముందు జాయిన్ అయిన సీతా దయాకర్ రెడ్డి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం దక్కింది. నిన్ననే బాధ్యతలు కూడా స్వీకరించడం జరిగింది. దానికి అవన్నీ చూస్తూ ఉంటూనే ఈరోజు మళ్ళీ మిథున్ రెడ్డి తెలంగాణ రోయింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అంటే అసలు బీసీలకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అసలు పార్టీలో సముచిత స్థానం లేదనడానికి ఇవన్నీ ప్రత్యక్ష ఉదాహరణలుగా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి ఏదైతే బీసీల ఆగ్రహానికి గురికాకముందే మీరందరూ ఖచ్చితంగా బీసీలకు తగిన ప్రాతినిధ్యం వేయాలని కోరుకుంటున్నాం. ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు అయితే కంప్లీట్గా అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెడ్డిల వశం అయిపోయిన దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణగా చెప్తున్నాం. ఇదే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఉమ్మడి జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చాలా మంది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీలు కలలుగన్నవన్నీ ఈరోజు అడియాసలు అయిపోయినాయి. ఎందుకొరకంటే ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చింది మా జిల్లావాడు అన్న బీసీలకు ఈరోజు తీవ్ర అన్యాయం జరిగింది. ఏ పోస్టులో చూసుకున్నా కూడా బీసీల ఉనికి అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో బీసీలకు కనిపిస్తలేదు. దీనిపై బీసీ సమాజ్ ఆధ్వర్యంలో రేపు భవిష్యత్తులో జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ తదుపరి ఎన్నికల్లో కానీ బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదని బీసీ సమాజ్ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.